ఓం శ్రీమాత్రే నమః. రథసప్తమి రోజు తప్పకుండా వినవలసిన రథసప్తమి వ్రత కథ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒకనాడు ధర్మరాజు శ్రీకృష్ణుని అడిగాడు, ఓ కృష్ణ, రథసప్తమి నాడు చేయవలసిన విధి విధానమును అనుసరించి భూలోకమున మనుష్యుడు చక్రవర్తి కాగలడని నీవు చెప్పుటేవి, అట్లు ఎవ్వరికైనను ప్రాప్తించినదా అనగా శ్రీకృష్ణుడు ధర్మరాజుకి ఇలా సమాధానము ఇచ్చెను. కాంబోజ దేశమున యశోవర్తి అను చక్రవర్తి ఉండెను. ఆయన వృద్ధాప్యమున ఆయన కుమారులిద్దరూ సర్వరోగముల చేత బాధపడుచుండెరి. అట్టి వారి కర్మ పాపములు తెలియక ఒకనాడు రాజు బ్రాహ్మణుని పిలిపించి ఇలా అడిగారు. బ్రాహ్మణుడు రాజుతో ఇట్లా చెప్పసాగారు. ఓ రాజా, వీరి పూర్వజన్మలో వైశ్యకులమును జన్మించి లోబులయుండిరి. అందుచేత వీరి ఇటువంటి అనారోగ్యములకు గురి కావలసై ఉండిరి. అందుచేత వారు రథసప్తమి రోజున జరుగు కార్యములను చూడవలెను. ఆ విధముగా నా రథమును చూచినంత మాత్రమున దాని మహత్యముచే పాపములు తొలగిపోవును. వ్యాధితో బాధపడుతున్న వారు ఈ వ్రత వైభవంను వారికి చూపవలెను. ఆ బ్రాహ్మణుడు చెప్పగా రాజు, అయ్యా, ఈ వ్రతము ఎట్లు చేయవలెనో దాని విధి విధానము తెలుపుడని ప్రార్థించెను. అందులక ఆ బ్రాహ్మణుడు, ఓ రాజా, ఏ వ్రతము చూచినంత మాత్రమున జడత్వము నశించిపోవునో ఆ వ్రతము రథసప్తమి అని చెప్పసాగారు. ఆ వ్రత ప్రభావము వలన సకల పాపములు హరించి చక్రవర్తీయులు కలుగును. ఆ వ్రత విధానమును తెలుపుచున్నాను, శ్రద్ధగా వినుము. మాఘమాసమున శుక్లపక్షము వచ్చు షష్ఠీ తిథి రోజున గృహములో ఈ వ్రతము ఆచరించవలెనని తలంపవలెను. పవిత్ర జలము గల నదులలోని గాని, చెరువునందు గాని, నూతియందు గాని తెల్లని నువ్వులతో విధి విధానముగా స్నానమాచరించవలెను. ఇలవేల్పులకు, కులదేవతలకు, ఇష్టదేవతలకు మొక్కి పూజించి అటు పిమ్మట సూర్యదేవాలయమునకు పోయి ఆయనకు నమస్కరించి పుష్పములు, ధూపములు, దీపములు, అక్షింతలతో శుభప్రాప్తి కొరకు పూజించవలెను. పిదప స్వగృహమునకు వచ్చి పంచయజ్ఞము గావించి అతిథులతో, సేవకులతో, బాలకులతో భక్ష్యభోజ్యములు ఆరగించవలెను. ఆ దినమున తైలము శరీరమునకు పూసుకొని స్నానము చెయ్యరాదు. ఆ రాత్రి వేద పారగులకు విప్రులను పిలిపించి సూర్యభగవానునికి విగ్రహానికి నియమము ప్రకారము పూజించి సప్తమి తిథి రోజున నిర్వాహుడై భోగములు విసర్జించవలెను. భోజనాలకు పూర్వము, ఓ జగన్నాథుడా, నేను చేయబోవు ఈ రథసప్తమి వ్రతము నిర్విఘ్నముగా పరిసమాప్తము చేయవలసిందిగా వేడుచున్నాను అని ఉచ్చరించవలెను. తన చేతిలో గల జలమును నీటిలో విడవవలెను. అట్లు నీటిని విడిచిపెట్టి బ్రాహ్మణులకు తాను గృహమున నేలపైన రాధించి ఉదయము లేచి నిత్యకృత్యములను ఆచరించి శుచి అయి ఉండవలెను. ఒక దివ్యమైన సూర్యాద్దాన్ని దివ్యమాలికలతోని చిరుగంటలతోని సర్వోపచారాలను తయారు చేసి సర్వాంగులను రత్నాలు మణులతో అలంకరించవలెను. బంగారంతో గాని వెండితో గాని గుర్రాలను రథసారథిని రథముగా తయారు చేసి మధ్యాహ్న వేళ స్నానాదులు ఆచరించి నిర్వర్తించుకొనవలెను. పిమ్మట తన నిత్యకృత్యములను పూర్తి చేసుకొని స్వస్తి బ్రాహ్మణ వాచకములచే వస్త్రమండప మధ్య భాగమున రథమును స్థాపించవలెను. కుంకుమతోనూ సుగంధ ద్రవ్యములతోనూ పుష్పములతోనూ పూజించి రథమును పుష్పములతో అలంకరించవలెను. ధూపము ఇచ్చవలెను. రథ మధ్యమును ఉన్న సూర్యుని సర్వసంపూర్ణంగా అర్చన చేయవలెను. ధనలోభము చేయరాదు. లోభి అయి ధనమును ఖర్చు చేయుటకు మనసు అంగీకరించినచో వ్రతము వైఫల్యము. దాని వలన మనస్సు నిర్వలతం పొందును. పిమ్మట రథాన్ని రథసారథిని అందుగల సూర్యభగవానుణ్ణి పుష్ప ధూప గంధ వస్త్రాలు అలంకారాలు భూషణాలు నానా విధములుగా పంచభక్షాదులు గల నైవేద్యాలతో పూజించి ఈ క్రింది విధముగా దివాకరుని స్తోత్రము చేయవలెను. ఓ భాస్కర దివాకర ఆదిత్య మార్కాండ గ్రహాధిపాల అపారనిధే జగదక్షక భూతభనవ భూతేశ భాస్కర, నేను చేసిన అర్చనకు నీ సంపూర్ణ కటాక్షము చూపించుము. పై విధముగా మనసులో తాను వేడిన కోరికను సఫలీకృతము చేయవలెనని భాస్కరుణ్ణి ప్రార్థించవలెను. ధనహీనుడైనను విధి ప్రకారము అన్ని కార్యములు చేయవలెను. రథసారథి గుర్రములు వివిధ రకాల రంగులతో అలంకరించిన బొమ్మలు జిల్లెడు ప్రతిమలతో సూర్య భగవాని శక్తి కొలది పూర్వము చెప్పినట్లు విధి విధానముగా పూజించవలెను. ఆ రాత్రి జాగరణ చేసి పురాణ శ్రావణ మంగళ గీతాలతో మంగళ వాయుద్యాలతో పుణ్యకథలను వినవలెను. పిమ్మట రథయాత్రకు బయలుదేరి సూర్య మనస్సున ధ్యానము చేయవలెను. ప్రాతకాలమున లేచి విములుడై స్నానం ఆక్యుతులను నిర్వర్తించుకొని బ్రాహ్మణులకు తృప్తిగా భోజనం పెట్టి వివిధ రత్నభూషములతో ధాన్యములతో వస్త్రాలతో తృప్తిపరచవలెను. అట్లు చేసిన అశ్వమేధయాగము చేసిన ఫలము లభించెను అని బ్రహ్మ విధులు చెప్పిరి. పిమ్మట యథాశక్తి దానము నీయవలెను. ఈ రథము తమ పురోహితులు అయిన గురుదేవులకు వస్త్రములను సమర్పించవలెను. ఆ విధముగా చేసినచో అందుకు జగత్పలియనై కుండెను. సర్వయత్నముల చేత రథసప్తమి వ్రతమాచరించవలెను. దాని వలన భాస్కర అనుగ్రహము కలిగి మహాతేజులు బల పరాక్రమవంతులు అయి విపుల భోగములు అనుభవించి రాజ్యమునకు నిష్పటముగా చేసుకుందురి. ఈ రథసప్తమి వ్రతము చేసినచో పుత్ర పౌత్రములను కలిగి ఉండిరి. చివరిగా సూర్యలోకమునకు చేరెను. అక్కడ ఒక కల్పకాలము చక్రవర్తి పదవిని అనుభవించెను.
ఈ విధముగా కృష్ణుడు ధర్మరాజుకు చెప్పుచున్నాడు. ఈ విధముగా ఆ ద్విజోత్తముడు సర్వ విషయములను చెప్పి తన దారి తాను పోయెను. రాజు ఆ బ్రాహ్మణ శ్రేష్ఠుడు ఉపశోధించి రీతిగా ఆచరించి సమస్త సౌఖ్యములు అనుభవించెను. ఈ విధముగా రాజపుత్రులు చక్రవర్తి పొందిరి. ఈ కథను భక్తితో ఎవరు విందురో వారికి భానుడు సంతసించి మంచి ధన ధాన్య సంపదలు ఇచ్చెను. ఈ విధముగా బంగారంతో చేయబడిన సారథి గుర్రాలతో గూడికొనిన శ్రేష్ఠరథమును మాఘమాస సప్తమి రోజున ఎవరు దానము చేయురో వారు చక్రవర్తిత్వమును పొందగలరు. ఇది రథసప్తమి వ్రతకథ సంపూర్ణం. ఓం సూర్యదేవాయ నమః. Please subscribe. Thank you for watching.